ఎవరికి ఏ ఆపద వచ్చినా వారికి సహాయం చేయడానికి బద్దం సుధీర్ ముందుంటారని తిప్పర్తి మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పాదూరి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ప్రజలు మెచ్చిన సేవకుడు బద్దం సుధీర్ అని అన్నారు. యూత్ కాంగ్రెస్ తిప్పర్తి మండల అధ్యక్షుడు బద్దం సుధీర్ పుట్టినరోజు వేడుకలను శనివారం తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన భారీ కేక్ను బద్దం సుధీర్ కట్ చేశారు. ఈ సందర్భంగా సుధీర్కు పలువురు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా జననీ ఫౌండేషన్ పేరుతో బద్దం సుధీర్ సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టారని అన్నారు. యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా ఉంటూ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అప్పగించిన ప్రతి పనిని విజయవంతంగా నిర్వహించేవాడని అన్నారు. అనంతరం తిప్పర్తి గ్రామ పంచాయతీ సిబ్బందికి చీరలు పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కాంట్రాక్టర్ చింతకుంట్ల రవి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు పళ్లను, బిస్కెట్లను పంపిణీ చేశారు. అదేవిధంగా తిప్పర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు పల్లె ఎల్లయ్య, దొంతినేని నాగేశ్వరరావు, పల్లపు వెంకన్న, బొల్లెద్దు అంబేద్కర్, శ్రీనివాస్, ఎస్కే అలీ, ఖమ్మంపాటి కృష్ణ, శౌరి, మాతంగి శోభన్ బాబు, ఏపూరి ఆనంద్, నూకల శ్రీనివాస్, ఆదిమూలం సురేష్, తుమ్మల నాగరాజు, తండు సైదులుగౌడ్, చింతకుంట్ల మధు, వల్లపురెడ్డి సుధాకర్ రెడ్డి, సాగర్, నూకల మహేష్, శివకృష్ణ, బత్తుల సోమరాజు, బైరగోని కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కెమెరా పైకి లేపు గానీ.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్రియ శిష్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తిప్పర్తి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం సుధీర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మండలంలో ఒక యువజన నాయకునిగా ఉండి యంగ్ పర్సన్ ఫోన్ చేసి ఎత్తే మనస్తత్వం, మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సహకారంతో చిన్నలు పెద్దలు అందరినీ కలుపుకొని అన్న ఇక్కడ ఈ ఆపతుందంటే నా వంతు కూడా నేను సాయం చేస్తాను, పార్టీ కొరకు కానీ పార్టీ అప్పచెప్పిన కార్యక్రమాలు కానీ మండలంలో ఏ పనున్నా కూడా తన వంతు ఇక్కడ ఉన్న నాయకులందరూ కొంతమంది రాలేదు, వాళ్ళ సహకారంతో తీసుకొని సీనన్న ఇప్పుడు ఎల్లన్న వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు, వీళ్ళ సహకారం కూడా తీసుకొని అన్న నేను నా వంతు నీ సాయం చేస్తా, పార్టీ కొరకు కట్టుబడి ఉంటా. 10 ఏళ్ళు అధికారం లేకున్నా కూడా ఆ అధికార పార్టీ వాళ్ళు ఎంతో ఇబ్బందులు పెట్టినా కూడా మేము అందరం కలిసికట్టుగా ఉండి అన్న మనం ఇట్లా చేద్దాం, మనం ఈ విధంగా చేద్దాం అంటే తోడున్నాడు. ఆ పేదవారు కూడా సాయం చేస్తున్నాడు. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, భవిష్యత్తులో పెద్ద పదవులు ఆశించాలని.
కాంగ్రెస్ అధ్యక్షుడు బద్దం సుధీర్ గారి జన్మదిన సందర్భంగా విచ్చేసిన తిరుపతి మండల ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఎవరికి ఆపద వచ్చినా ముందుండి అన్ని రకాలుగా ఆదుకొని పార్టీ కార్యక్రమాలు కానీ, తర్వాత ఆపద పేదలకు సహాయం చేసుడు కానీ ముందుండి నడిచే యువకుడు. అందరి ఆశీర్వాదంతో ముందు ముందు ఉన్నత పదవులు ఆశించాలని, పొందాలని కోరుకుంటూ.
యువజన నాయకుడు బద్ధం సుధీర్ గారి పుట్టినరోజు వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఏ పనిచ్చినా ముందుండి తిప్పర్తి మండలంలో నేనున్నానంటూ యువజన నాయకుడు అప్పటి నుంచైనా అధికారం లేనప్పటి నుంచైనా పని చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఉన్నత పదవులు ఆశించాలని మనస్ఫూర్తిగా తిప్పర్తి మండల ప్రజల తరపు నుంచి కోరుతున్నాను.